ప్రశస్తమైన ఉదయకాలపు దీవెనలు, ఆశీర్వాదములు మీకును మీ కుటుంబాలకును కలుగును గాక. యెషయా గ్రంథము నలభై ఒకటవ అధ్యాయము పదమూడు పద్నాలుగు వచనములలో, నీ దేవుడైన యెహోవాను నేను, భయపడకుము, నీకు సహాయం చేసేదనని చెప్పుకొనుచున్నాను. నీ కుడి చేతిని పట్టుకొని నేను నిన్ను నడిపిస్తాను. నీవు దిగులు పడకుము, భయపడకుము, నీకు సహాయం చేయుచున్నాను, నేను నీ దేవుడను అని పరిశుద్ధుడైన దేవుడు యాకోబుతో సెలవిస్తున్నాడు. పురుగు వంటి యాకోబు, స్వల్పజనమైన యాకోబు, నీ పరిశుద్ధ దేవుడు నీకు సెలవిస్తున్నాడు, నువ్వు భయపడవద్దు, నీవు దిగులు పడవద్దు, నిన్ను బలపరిచేటువంటి దేవుడను, నీవు దిగులు పడవద్దు, దాని దేవుని దక్షిణహస్తము నీ మీద ఉంటుంది. ప్రియ దేవుని బిడ్డలారా, ఆదరణ ఇచ్చేటువంటి మాటలు, దేవుని యొక్క కృపనిచ్చేటువంటి మాటలు కృంగిపోయినటువంటి బిడ్డలకును, ఆదరణ లేనటువంటి బిడ్డలకును, ఇదిగో విసిగి వేసారిన బిడ్డలకును, అప్పులలో ఉన్నటువంటి బిడ్డలకును, పోరాటాలు జరిపే బిడ్డలకును, గొడవలు పడేటువంటి బిడ్డలకును ఈ ఉదయకాల సమయమందు దేవుడు సెలవిచ్చేటువంటి మాట, నేను నీ దేవుడను, నీకు సహాయం చేయుచున్నాను, నీ కుడి చేతిని పట్టుకొని నేను నడిపిస్తాను, నీకు సహాయం చేసి నిన్ను బలపరిచి నా దక్షిణ హస్తము నీ మీద ఉంచెదనన్నటువంటి దేవుడు నెమ్మదిని, శాంతిని, సమాధానమును ఈ లోకంలో అన్ని రీతులుగా బాధలను అనుభవిస్తున్న బిడ్డలందరికీ కలగజేసేటువంటి ఆదరణకరమైనటువంటి మాటలు, ఆదరణ ఇచ్చేటువంటి మాటలు, ప్రభు నోట నుండి వచ్చినటువంటి మాటలను మనము విని ఆయన మనల్ని తప్పక ఆదరించేటువంటి దేవుడు. ఆయన సన్నిధానమునకు నీవు చేరినప్పుడు నిన్ను భయము నుండి విడుదల కలిగించి, ఈ లోకంలో అనేక సమస్యల నుండి విడుదల కలిగించి, ఆదరణనిచ్చి నిన్ను కాపాడి తన కృపలో బలపరిచి ఈ దినమంతయు తన కాపుదలలో నిన్ను ఉంచి కాపాడునుగాక.